హృదయపూర్వక నమస్కారాలతో మన గ్రూప్ వారు సమకూర్చినటువంటి, అదేవిధంగా గంగవరంలో సౌభాగ్య రైస్ మిల్ అధినేత మరి సలాదీ బ్రదర్స్ ఈయన ఈ రోజున సుందరపల్లి గ్రామంలో మరి ఒక లేని కుటుంబానికి మరి వివాహం కోసం అని చెప్పేసి ఒక బంగారు రావాకి సూత్రం, అదేవిధంగా కాలికి మెట్లు, అదేవిధంగా ఒక పెళ్లి చీర అండ్ రైస్ మిల్లు తయారైనటువంటి 2 బస్తాలు మరి బియ్యం వాళ్ళ పెళ్లికి సహకరించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మీ గ్రూప్ సభ్యులందరూ అన్ని గ్రామాల నుంచి సహకరించినటువంటి విధంగా ఒక 30,000 రూపాయలు కూడా వాళ్ళ పెళ్లి ఖర్చుల నిమిత్తం ఈరోజు జరుగుతూ ఉంది. మన గ్రూప్ ద్వారా జరిగే ఇది మూడో వివాహ కార్యక్రమం. దీని ద్వారా చుట్టుపక్కల పరిసర గ్రామాల్లో మరి మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఎవరైనా లేని వాళ్ళు కొంచెం వివాహం చేసుకోవడానికి కష్టమైతే వాళ్ళందరినీ కూడా మరి మనం తలకో చేసి వాళ్ళకి సహకారం అందించడం కోసం చేసే కార్యక్రమం కాబట్టి ఈ రోజున గంగవరంలో ఇటువంటి కార్యక్రమం జరగటం, అలాగే సుందరపల్లి గ్రామం నుంచి సర్పంచ్ గారు మరి వాళ్ళ బ్రదర్స్ అలాగే పెద్దలందరూ కూడా వచ్చి నారాయణ స్వామి గారి బ్రదర్ అందరూ కూడా వచ్చి మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని ఇటువంటి వారి సహకారంతో చేస్తారని చెప్పేసి అందరినీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.